అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను కరివేపాకు పొడి చేస్తున్నానండి. ఇది చక్కగా కడిగి నీడలో ఆరబెట్టాను. దానికోసం ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ మినపప్పు వేసాను. పెద్ద టీ స్పూన్స్ తోటి టూ స్పూన్స్ ఆ కరివేపాకుకు సరిపోతుంది. ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. టూ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని రెండు ఇలా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వేయించి పక్కకు తీసుకోవాలి. పప్పులు వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత టూ స్పూన్ జీలకర్ర అది ధనియాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ఇవి కూడా కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. కాస్త వేగనివ్వాలి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఇలా ఎండుమిర్చి కాసేపు ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించి పక్కకు తీసుకోవాలి. చూడండి, పప్పులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని కరివేపాకు మొత్తం వేసుకొని క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. వేయించి పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, చక్కగా క్రిస్పీగా అయింది. ఇంకా చల్లారితే ఇంకా క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. ఇది పక్కకు తీసి వేరే బౌల్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కాస్త చింతపండు కాస్త డ్రై అయ్యే వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా డ్రై అవుతుంది. ఇలా జార్లో పప్పులు, మిర్చి వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న కాస్త చింతపండు, కాసిని వెల్లుల్లి రెబ్బలు, కాస్త సాల్ట్ వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మనం దానికి కలుపుకుంటూ ఈ డ్రై అయిన కరివేపాకు కూడా మిక్సీ పట్టుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా ఉంది కరివేపాకు పొడి చేశానండి. ఇది చాలా హెల్దీ అండి. మనము ఇడ్లీలోకి ఉప్మా, సేమియా ఉప్మా ఇలాంటివన్నీ చేసుకున్నా కూడా మనము దీంతో చక్కగా తినచ్చు. కరివేపాకు చాలా హెల్దీ. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you.